యాక్షన్ కింగ్ అర్జున్ సర్జా ఇంట్లో పెళ్లి సందడి మొదలైంది. అర్జున్ పెద్ద కూతురు హీరోయిన్ ఐశ్వర్య వివాహం జూన్ 10న చెన్నైలోని హనుమాన్ ఆలయంలో కమెడియన్ తంబి రామయ్య కొడుకు యంగ్ హీరో ఉమాపతితో జరగనుంది. ఇప్పటికే వివాహానికి సంబంధించిన హల్దీ, మెహందీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఇందుకు సంబంధించిన ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అందులో అర్జున్ సర్జా తన కూతురిని ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంటూ కనిపించాడు. ఇక అర్జున్ సర్జా కూతురు ఐశ్వర్య, ఉమాపతి ఇద్దరిది లవ్ మ్యారేజ్. కొన్నాళ్ళుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్నారు. ఇదే విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లగా వీరి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ఇరు కుటుంబ సభ్యులు. గతేడాది అక్టోబర్లో వీరి నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. ఇక ఇప్పుడు వీరిద్దరి వివాహం జూన్ 10న చెన్నైలోని హనుమాన్ ఆలయంలో అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో జరగనుంది. యాక్షన్ కింగ్ అర్జున్ సర్జాకు తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది. ఒకప్పుడు అర్జున్ నటించిన చిత్రాలు తెలుగులోకి డబ్బాయి సూపర్ హిట్ అయ్యాయి. హీరోగానే కాకుండా సహాయ నటుడిగా, ప్రతి నాయకుడిగా కనిపించాడు అర్జున్. ఇక అర్జున్ కూతురు ఐశ్వర్య హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకోవాలనే ప్రయత్నాల్లో ఉంది. కానీ ఆమె ఆశించినంతగా సక్సెస్ కాలేకపోయింది. ఇప్పటివరకు ఐశ్వర్య నటించిన చిత్రాలు box office దగ్గర మంచి విజయాన్ని అందుకోలేకపోయాయి. అలాగే తండ్రి డైరెక్షన్లో సినిమా చేసినా ఊహించినంత ఫలితం రాలేదు.